రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel ఇది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు కేజీల బాక్సు సూపర్ టాప్ చూస్తే ఇప్పటికైతే ఒక మండీలో మూడు వందల రూపాయలు, ఇంకో లాటు రెండు డెబ్బై, ఇంకో లాటు రెండు ఎనభై అలా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీలు ఉంటే ఈ మాగులు ఉంటే తక్కువ పోతున్నాయి, దోరలు ఉంటే కొద్దిగా రేట్లు బాగుపోతున్నాయి క్వాలిటీ ఉంటే. అలాగే సూపర్ టాప్ చూస్తే ఇప్పటివరకు అయితే మూడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. మూడు వందల రూపాయలు, రెండు ఎనభై, రెండు తొంభై అలా కా కాయ బట్టి రేట్లు అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ రేటు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు యాభై దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి ఎనభై, తొంభై, నూరు రూపాయల దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.